మీ బిజినెస్ విస్తరించాలనుకుంటున్నారా? మార్చి పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
దేశమే కాదు ప్రపంచమంతా చెప్పుకునేలా తన కొడుకు పెళ్లి వేడుకలు చేశాడు Mukesh Ambani. Anant Ambani Radhika Merchant pre wedding వేడుకలు గుజరాత్లోని జామ్నగర్లో అట్టహాసంగా నిర్వహించారు. మూడు రోజుల పాటు సంబరాలు అంబరాన్నంటాయి. ప్రపంచంలోని ప్రముఖ సినీ, రాజకీయ, క్రీడా ప్రముఖులు ఆ సంబరాల్లో సందడి చేశారు. Bill Gates, Meta C E O Mark Zuckerberg, Ivanka Trump లాంటి ప్రపంచ ప్రముఖులు కూడా తరలివచ్చారు. ఈ వేడుకలకు సంబంధించిన ఫోటోలు, వీడియోలు viral అవుతున్నాయి. దీంతో Anant Ambani, radhika merchant జంట గురించి దేశమంతా చర్చించుకుంటూ ఉండగా కాంట్రవర్సీ క్వీన్ రాఖీ సావంత్ సైతం ఈ అంశంపై స్పందించింది. mukesh ambani ఉద్దేశించి ఓ వివాదాస్పద వీడియో చేసింది. అనంత్ అంబానీని ఐదు రోజుల పాటు తన వద్దకు పంపించాలని కోరింది. అనంత్ అంబానీని తృప్తి చేసి పంపిస్తానని తెలిపింది. తృప్తి అంటే మీరు అర్థం చేసుకోండి, ఆయనతో కసరత్తులు చేయించి కట్టెపుల్లలా సన్నగా చేసి తిరిగి పంపిస్తానని సావంత్ వీడియోలో చెప్పుకొచ్చింది. ఇందుకోసం తన్ను హైర్ చేసుకోవాలని ముఖేష్ అంబానీకి ఆఫర్ ఇచ్చింది రాఖీ సావంత్. Anant Ambani బాగా వెయిట్ పెరిగిపోయారు, మీ కోడలేమో దానిమ్మ పండులా నిగనిగలాడుతోంది, ఆయన నా దగ్గరికి కేవలం ఐదు రోజుల పాటు పంపించండి, సన్నగా కట్టెపుల్లలా చేసి తిరిగి పంపిస్తాను, అప్పుడు మీ కోడలు హ్యాపీ, మీరందరూ కూడా హ్యాపీ, రాఖీ సావంత్ను త్వరగా అద్దెకు తీసుకోండి అంటూ రాఖీ సావంత్ చెప్పిన వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో viral అవుతోంది. పెళ్లికి తన్ని పిలవకపోవడంపై అంబానీపై అసహనం వ్యక్తం చేసింది కాంట్రవర్సీ క్వీన్. కోట్లు ఖర్చు పెట్టి అంతర్జాతీయ సింగర్ రిహానాను పిలిచి నన్నెందుకు పిలవలేదు అంటూ ప్రశ్నించింది. రాఖీ సావంత్ కామెంట్స్ పై సోషల్ మీడియాలో దుమారం రేగుతోంది. నెటిజన్లు ఆమెపై దుమ్మెత్తిపోస్తున్నారు. ఆరోగ్య సమస్యల కారణంగా బరువు పెరుగుతున్న అనంత్ అంబానీపై అలాంటి మాటలు అనడానికి సిగ్గుండాలి అంటూ చురకలంటిస్తున్నారు. ఈ మాటలు వింటుంటే ఇరిటేషన్ వస్తోంది అంటూ మరో యూజర్ కమెంట్ పెట్టాడు. ఏదేమైనా రాఖీ సావంత్ మాటలతో మరోసారి Anant Ambani బరువుపై చర్చ మొదలైంది.